Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి మా మిస్సెస్ ఏం చేస్తుందో ఒక్కసారి అడుగుదాం. హాయ్ లక్ష్మి గారు, ఏం చేస్తున్నారు?
హాయ్.
డల్గా ఉన్నారు, పంటి నొప్పా? అయ్యో పాప. సరే రేపు వెళ్దాం, హాస్పిటల్కి వెళ్దాం. ఓకే. అయితే మా మిస్సెస్కి నిన్న నుంచి కొంచెం పంటి నొప్పి ఉన్నదంట. అయితే రేపు మార్నింగ్ వెళ్దాము, సరేనా? ఇక్కడ మందు వస్తున్నారు కదా బాలాజీ నగర్, సరే అక్కడికి వెళ్ళి మందు మందు ఎక్కడ బాగా అటు సైడ్ వేస్తారమ్మా.
బాలాజీ
ఓకే, అక్కడ వెళ్ళాక చెప్పిద్దాం, ఓకేనా? అయ్యరా కన్నా, అరే అయ్యే ప్రే బలో హాయ్ ప్రే అరే కన్నా అరే అబ్బలో అమ్మలో. మా పాప ఫుల్ బిజీ ఉన్నది,
బిజీ పర్సన్.
Busy person. సరే ఇప్పుడు పనంతా చేసుకున్నావా మరి?
అయిపోయింది.
అయిపోయిందా? ఎన్ని రోజుల నుంచి? టూ డేసా పంటి నొప్పి? అంటే నిన్న నిన్న కూడా మొన్న నుంచి అనమాట.
మొన్న కొంచెం కొంచెమే వచ్చింది, నిన్న ఇక చాలా ఎక్కువ అయిపోయింది.
అయితే నిన్న కొంచెం కొంచెం వచ్చింది, మొన్న చాలా ఎక్కువైందా?
మొన్ననే కొంచెం కొంచెం వచ్చింది, నిన్ననే ఎక్కువ అయింది.
నిన్న ఎక్కువైందా? ఓకే సరే. మరి గోళీలు తీసుకొచ్చుకున్నావా? మరి తీసుకురావాలా గోళీలు?
ఉన్నాయి వేసుకున్నా.
సరే రేపు అయితే అక్కడికి వెళ్ళి మందు పోద్దాం, పోపిద్దాము. పోపించిన తర్వాత తగ్గుతుంది అనుకుంటా. అక్కడికి వెళ్ళి రేపు వెళ్దాం, ఓకేనా?
ఓకే.
ఇంకోటి, ఈ మంచము ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది. మన కళ్ళబడ్డాయా ఈ మంచానికి ఏమైనా నల్లీలు అలాంటివి?
ఏమో ఇక నేను చూడలే, అంత అబ్జర్వ్ చేయలే, అంత అబ్జర్వ్ చేయలే నేను ఇక.
అవునా, ఓకే. ఇప్పుడు ఇది ఈ మంచం ఇక్కడ వేసేసి, ఈ బెడ్షీట్ ఉంది కదా, ఈ బెడ్షీట్ కింద రెండు ఉన్నాయి కదా, దాని మీద వేసేద్దాం. ఓకే సరేనా? సరే ఇప్పుడు వేసేద్దాం.
ఎప్పుడు వేద్దాం?
ఇప్పుడు అది కంప్లీట్ చేసేసి దాని మీద వేసినాం అనుకో అయిపోతుంది, ఓకేనా? ఇంకోటి వచ్చేసి చెప్పు, తిన్నావా లేదా మరి పొద్దున్న వచ్చి?
తిన్నా, అప్పుడే తిన్నా.
ఎన్ని గంటలకు తిన్నావు?
టమాటా రైస్ తినలే,
టమాటా రైసా? ఓకే. ఒక మధ్యాహ్నం తిన్నావా? పాప తిన్నదా మరి?
పదకొండు తిన్నా.
తిన్నావా అమ్మలు? అరే చెప్పురా అమ్మలు, డ్రెస్ బాగుందిరా క్యూట్గా.
Thank you.
అరే కన్నా డ్రెస్ బాగుంది, thank you Ayyappa, say thank you. పళ్ళు కొరుకుతున్నారా అమ్ములు? అట్లా కొరకొద్దు కదరా, బ్యాడ్ గోల్ అంటారు నేను. అవునా? భాష ఏమైనా అర్థమైంది లక్ష్మి?
ఏమైంది?
ఒకసారి చెప్పురా నీ భాష, ఒకసారి చెప్పు, ట్రాన్స్లేషన్ చేస్తుందమ్మా, చెప్పురా. రే నీ భాష చెప్పురా.
అమ్మలో ఈ భాష చెప్పు, ట్రాన్స్లేషన్ చేస్తుందమ్మా. భాష అర్థమవుతుందా పుట్టిది?
ఇంకా చెప్తలే చెప్పలే.
అంటే ఏదైనా చెప్తుంటే పుట్టిది అర్థమవుతుందా భాష? నాకైతే అస్సలు అర్థం కాదు.
నాకు అర్థమవుతుంది. ఏయ్
నీకు నీకు అర్థమవుతుందా? అరే మన పాపకు లేట్ వస్తాయి తెలుగు మాట్లాడడానికి, కొంచెం లేట్ వస్తుంది.
ఏంటిది?
అయితే స్కూల్కి ఈ ఇయర్ జాయిన్ చేయించేద్దాం, ఓకేనా?
జూన్.
జూన్లో జాయిన్ చేపిద్దాం. స్కూల్ జాయిన్ చేపిస్తేనే మాటలు తొందర వస్తాయి. ఇంట్లో అక్కడ పిల్లలు ఉంటారు కదా అందరూ, అక్కడ అందరు పిల్లలు ఉంటారు కాబట్టి తొందరగా ఈజీగా నేర్చుకోనికి ఛాన్స్ ఉంటుంది. ఇక ఇంట్లోనే ఉండే వరకు పొట్టిదికి భాష సరిగా అర్థమవుతలేదు.
ఈ ఇయర్ వేద్దాం ఇక.
తెలుగు భాషలో చైనా లాంగ్వేజ్ వస్తుంది పొట్టిదికి. అరే హాయ్, అరే హాయ్ చెప్పవా? సరే, ఎంత యాక్టింగ్ మా పాప అయితే ఫుల్ యాక్టింగ్, యాక్టింగ్ చేస్తున్నారా? అరే దగ్గర యాక్టింగ్ కూడా తెలుసురా రే నీకు, అసలు యాక్టింగ్లోనే ఎగర.
నాయనమ్మ లెక్క.
మా అమ్మ ఏమి యాక్టింగ్ చేయదు కానీ.